Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా కిడ్నీలో రాళ్లతోటి, కిడ్నీ సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా ఉంటే మాత్రం దానికి ఖచ్చితంగా సర్జరీ కానీ లేదంటే రేడియేషన్ థెరపీ లాంటివి తీసుకుంటుంటారు. బట్ సమస్యలు స్టార్టింగ్ లో ఉండి కిడ్నీలలో పెయిన్ వస్తూ తక్కువ మోతాదులో కనుక, అంటే టెన్ ఎంఎం, లెవెన్ ఎంఎం ఈ ఎంఎం రేంజ్ లో కనుక మీరు కిడ్నీలో రాళ్లతో బాధపడుతున్నట్లయితే కేవలము ఐదు నుంచి ఏడు రోజుల్లోనే ఈ కిడ్నీలో రాళ్లను కూడా పూర్తిగా బయటికి పంపించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మీకు చెప్తాను. ఈ చిట్కాను నేను ఇంతకుముందు చాలా మంది పేషెంట్స్ కూడా చెప్పడం వల్ల వాళ్ళు కూడా చాలా బాగుంది సార్, రిజల్ట్ బాగా కనబడింది అని కూడా చెప్పడం వల్లనే ఈ వీడియో మీకు తీసుకొస్తున్నాను మీ ముందుకి. అంతేకాకుండా కిడ్నీలో రాళ్లను ఏర్పడేటువంటి పరిస్థితుల్ని కూడా ఇది అదుపు చేస్తుంది. అంటే ఊరికే ఆ రాళ్ళు ఏర్పడవు. సో కిడ్నీలో సమస్యలు వచ్చినప్పుడే అవి సరిగా వాటిని ఫిల్టరింగ్ చేయలేకనే ఈ రాళ్ళు అనేటివి అందులో ఏర్పడుతూ ఉంటాయి. ఆ సమస్యలు కూడా తగ్గించేటువంటి అద్భుతమైన చిట్కా ఇది. చాలా సులువైన చిట్కా, చాలా అద్భుతమైన చిట్కా. దీనికి కావాల్సిందల్లా యవక్షారం. యవక్షారం అనేది పేరు కొంచెం కొత్తగా అనిపించి సార్ ఇది ఎక్కడ దొరుకుతుంది అని మళ్ళీ బాధపడకండి. ఇది చౌదాపుడి దుకాణాలలో అవైలబుల్ గా ఉంటుంది. యవక్షారాన్ని తీసుకొని దాని చూర్ణం లాగా ఉంటే కొన్ని షాపులలో ఆల్రెడీ చూర్ణం కూడా అమ్ముతారు. దాన్ని ఒక మూడు లేదా నాలుగు చిటికెల మోతాదులో ఉదయము, అదేవిధంగా రాత్రి పూట, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే అన్నం తిన్నాక ఒక చిన్న టీ గ్లాసు వాటర్ లో కనుక వేసుకొని తాగుతూ ఉన్నట్లయితే ఈ కిడ్నీల సమస్యతో బాధపడే వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపశమనం కలిగిస్తుంది. రాళ్లను మూత్రం ద్వారా పిండి పిండి చేసి బయటికి పంపించేస్తుంది. ఈ రాళ్ళు ఏర్పడేటటువంటి తత్వాన్ని కూడా పూర్తిగా క్యూర్ చేయడం అనేది జరుగుతుంది ఈ యవక్షారం. ఇది చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఒకసారి చిన్న ప్రయత్నంగా ప్రయత్నించి చూడండి. ఎందుకంటే చాలా మంది కూడా కిడ్నీ సమస్యలతోటి, ఈ స్టోన్స్ వల్ల నెలల తరబడి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. లేదు అంటే బ్లాస్ట్ చేయించుకోవడము, ఆపరేషన్ ఇలాంటి అన్ని జరుగుతుంటాయి. దీనికి ముందు ఒకసారి ఇది చిన్నగా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు మీకు అందిస్తుంది. మీకు సంబంధించి దీనికి ఏదైనా ఇంకా ఇబ్బందులు ఉన్నా, ఇంకా వేరే ఏమైనా సమస్యలతో బాధపడుతూ ఉన్నా నన్ను కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా దాన్ని మాకు నేరుగా కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడవచ్చు, లేదా కింద కామెంట్ ద్వారా కూడా మీరు తెలియజేయవచ్చు. తప్పకుండా చక్కని సలహాలని, సూచనల్ని మేము అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్, షేర్, వీటి మోటివేషన్ వల్ల నాకు మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న వ్యాధులకు కూడా చాలా మంది వేలల్లో, లక్షల్లో డబ్బులు ఖర్చు చేసి మానసిక ఆందోళనకు గురవుతున్నారు. కానీ మనం చిన్న చిన్న చిట్కాల ద్వారానే ముందుగా వాటిని క్యూర్ చేసుకునే అవకాశం అనేది మనం కల్పించుకోవచ్చు. సో అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.